శ్రీ మహావిష్ణువు యొక్క అవతారాలలో ఏకవింశ అవతారాలున్నాయి ఇరవై ఒకటి. వాటిని స్మరిస్తే చాలు, లేదా వాటిని ఒక్కసారి జ్ఞాపకాన్ని తెచ్చుకుంటే చాలు, సకల శుభాలు కలుగుతాయి. వాటిల్లో మొట్టమొదటిది ఆదినారాయణుడు, తరువాత సనక సనందనాదులు, దాని తర్వాత వచ్చినటువంటిది యజ్ఞ వరాహ అవతారం, తరువాత నారద మహర్షి, తరువాత నరనారాయణులు, తరువాత వచ్చినటువంటిది కపిల అవతారం, తరువాత దత్తాత్రేయ అవతారం, తరువాత యజ్ఞ అవతారం, యజ్ఞుని యొక్క అవతారం, తరువాత వృషభ అవతారం, తరువాత వచ్చినటువంటిది పృథ్వీ మహారాజు గారి అవతారం. ఈయన పేరు మీద గుండానే భూమిని పృథ్వీ అని అంటారు. తరువాత వచ్చినటువంటి అవతారం మత్స్య అవతారం, తరువాత కూర్మ అవతారం, కూర్మ అవతారం తర్వాత ధన్వంతరి, తరువాత మోహిని అవతారం, మోహిని అవతారం తర్వాత నరసింహ అవతారం, తరువాత వామనమూర్తి, వామనమూర్తి తర్వాత వచ్చినటువంటి అవతారం పరశురామ అవతారం, తరువాత రామచంద్రమూర్తి, తరువాత బలరాముడు, బలరాముడు తరువాత శ్రీకృష్ణ భగవానుడు, శ్రీకృష్ణ భగవానుడు తరువాత బుద్ధ అవతారం, తరువాత కలియుగంలో కల్కి అవతారం. మొత్తం ఇరవై ఒకటి. ఈ ఇరవై ఒక్క అవతారాల గమ్మత్తు ఏంటంటే ఒక అవతారం ఉండగానే ఇంకో అవతారం వస్తూ ఉంటుంది. ఏకకాలంలో రెండు అవతారాలు ఉంటూ ఉండొచ్చు. వీటిల్లో బలరామ అవతారం మరియు కృష్ణ అవతారం ఏకకాలంలో నడిచాయి. అలాగే పరశురామ అవతారం, రామ అవతారం ఏకకాలంలో నడిచాయి. వీటన్నిటినీ కూడా ఒక్కసారి జ్ఞాపకాన్ని తెచ్చుకున్నా స్మరించినా కూడా సకల శుభాలు కలుగుతాయి. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ.